అమ్మవారి అభిషేకం ప్రారంభమైందనుకోండి, కామాక్షి అభిషేకం ఒక అద్భుతం. ఎందుకని అంటే మీకు అప్పటి వరకు ఒకలా కనపడుతుంది కామాక్షి. పసుపు నీళ్లు పోస్తారు ఆవిడ మీద. పసుపు నీళ్లు పొయ్యగానే, నేను పరమ సత్యం చెప్తున్నా, రోమాంచితం అవుతుంది చూసేవాడికి. గాయత్రీ మంటపంలో కూర్చుని చూసే అదృష్టాన్ని పొందితే, అంటే దగ్గరగా గాయత్రీ మంటపంలో కూర్చుని చూస్తే మీరు పులకరించిపోతారు. ఎందుకో తెలుసా? పక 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 నవ్వడం స్పష్టంగా కనపడుతుంది. అప్పటి వరకు కనపడదు. పసుపు నీళ్లు పొయ్యగానే ఆవిడ పాతివ్రత్యం, సువాసినిత్వం, ఎర్రగా ఇంత నవ్వు నవ్వుతుంది. అసలు నేను మీతో ఒక సత్యం చెప్తున్నాను, ఆవిడ ఇప్పటికీ కళ్ళు తిప్పుతుంది. ఎందరో పెద్దలు ఆవిడ కళ్ళు తిప్పుతూ ఉండగా అనుభవించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ తిప్పుతుంది ఆవిడ. రెండు గుడ్లు తిరుగుతాయి. అమ్మవారి అభిషేకం ప్రారంభమైందనుకోండి.